రాజ్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ లో ప్లాట్లు కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల గెల్లగల్ల కాస్తానే ఉంటాం సూపరం ఏమంటావు కాసాయి వేసుకుంటే కోరిక అమ్మా ఈ సైకిల్ నేను దొక్కలేదు అర్జెంట్గా హోమం చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయబయ్యా ఆగండి సార్ వెనక లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా ఏదో యావరేజ్ బండికి ఇంజన్ లేదు అంత స్లోగా వెళ్తున్నావు ఏంటి చచ్చా అయ్యో నేను బోకిందానికి ఇంత బ్యాగ్రౌండ్ ఉందా ఇంకా బోకేమండి కాదే పారేయో ఈ కచ్చి చూసావా అయ్యో నేను కింది చట్టబండే వాడు ఇంతక చేశాడు బా అమ్మ జాగ్రత్తగా బారే బాబో అమ్మా చేసి ఆ సుమంకి ఇప్పుడు రాలేదు ఏయ్ అయిపోయే అయిపోయారా ఈ ఎవరుందరని చంపడానికి పొపాని చూశాడు రావ్ దాని బ్యాక్గ్రౌండ్ బొమ్మ దాకా ఉందా అమ్మో ఈ సారి పిరిచో బాబు బాబో చచ్చిపోతాడే ఆవు తప్పదురా ఫ్రై అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానరా బాబోయ్

భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడ అలా కయ్యానికి కాలు తూగుతుంటే పుస్తక కూర్చుంటానంట్రా వెళ్ళి గుర్తండి దరిద్రంగా అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది యుగందర ఎక్కు తాకండి సింహ గారు ఎవరు బొక్కడిపోద్ది రై వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు ఏడేళ్ళే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకో ఇంకోటర్ చెప్పరా సరిపోతుందా అమ్మ తోడు లేస్తా ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోను లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమోన్ లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ్ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోన్ లో పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసింది మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే పోతారు ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఆ వెంకటేశ్వరరాం సన్నిధిలో నేను ఎలా తాళి కట్టేస్తానే కసి ఉండాలి కాని కన్నీళ్ళుండకూడదురా బస్ శంకర్గా ఇక్కడ ఇదేట సార్ ఎవరండి మీరు పచ్చి మావే నువ్వా ఆయన మేకలాగా అరిసాయండి నువ్వు పిల్ల అరిసేయండి

ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీన్ గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా

నాకు ఇప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవర్ తీసుకుని అలాగే వెళ్లిపోతాను బయటట కూడా తీసుకు వచ్చేయండి చెప్పండి నా బాబు అన్నయ్య అన్న ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డ్యాన్స్ గ్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్ నాను రండి యాడా మీది గోకే వైస్ గా కదా మీటింగ్ ఇడ్ని కూడా పండికించండి ఏయ్ హేయ్ ఇక మళ్ళీ నాకు తగిలారు రెది ఏంటి ఇంత చిన్నగా ఉంది నాది అటు ఇటుగా ఇంత ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవరా అంత బరువు ఉంటుంది కాబట్టి దాత ఫోటో పక్కన పెట్టాను సార్ గన్ని పెట్టాను ఆపండి

వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్యని ఎలా ఏంటి గోళ అన్నయ్యేమో ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకొని పోలవమని తిరుగుతున్నాను ఇది రిస్క్ తెలిసే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డుతో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డు ఎవరికి ఇస్తారా అరే అన్ని చేతరుతారు యావతిస్కెల్ అవార్డ్ నాది రివార్డ్ నాదే రా అ빠 రాజు అలా అమ్మా నా అవార్డ్ షడ కొట్టడానికి రోడ్డులోస్తున్నారు రా ఈ అప్పాయన స్టార్టా పోలీస్తా వెంట అప్పోస్తున్నారు రన్ ఇదే తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకొని ఒరిజినల్ తీసుకెళ్తా నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపు తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక మొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండే అబ్బాయి రాజురా అబ్బాయి రాజా రాజేం కాదు అబ్బాయి రాజా 아 d o ఇదంతా పచ్చి పులుసు కాడు పచ్చి పులుసు కాడు ఎక్కడరా ఎక్కడరా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ ఏరా నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా ఏ పచ్చి పులుసు రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలరా అమ్మాయిని ఇక్కడ చెప్పరు అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్తి కత్తి సీను ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడుందో చెప్తాను కనీసం నీకు ఆత్మశాంతిన్నా మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ దేవుకటేశ్వ పాదాల దగ్గర ఉంద I నువ్వు నా ఉన్న నిజం తెలిసిన దగ్గర నుంచి చాలా సంతోషంగా ఉన్నాను అన్ని చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం నాన్న ఏ కూతురు కోసం మారిపోయావు ఆ కూతుర్ని అడుగుతున్నాను వదిలేనా వదిలేదు సరే చంపేయండి నన్ను చెప్పి తర్వాత చెప్పండి నువ్వు దూరం అయితే నేను బ్రతకలేను నాన్న ప్రాణానికి ప్రాణం కూతురు అడుగుతుంది వదిలేండి సార్ అతన్ని వదిలేండి నాన్న తెరిస్తే జననం కళ్ళు మూస్తే మరణం రెప్పపాటిది జీవితం ఈ విషయాన్ని మర్చిపోయిన మనిషి తన స్వార్థం కోసం ఎన్నో తప్పులు చేస్తున్నాడు పగతో ప్రత్యర్థిని మాత్రమే జయించగలం కానీ ప్రేమతో ప్రపంచాన్నే జయించగలం ఇక మన శీనుగాడి దెబ్బకి ప్రేమకుమారిని పెళ్లి చేసుకున్న లవ్ కుమార్ ఆవిడి అతి ప్రేమను భరించలేక చస్తూ బతుకుతున్నాడు ఎప్పటికైనా రాష్ట్రపతి చేతుల మీదుగా సాహసబాలుడు అవార్డు అందుకోవాలని అబ్బాయిరాజు ప్రయత్నిస్తూనే ఉన్నాడు మన పచ్చి పులుసు రికార్డింగ్ డ్యాన్సులు మానేసి డీజేగా మారిపోయాడు సీనిగాడి సలహాలు పాటించి ఉడత భాస్కర్ కోదాడు ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు మరింత దగ్గరయ్యాడు మన బనానా బాబా అవతారాన్ని ఆశ్రమాన్ని వదిలి మళ్ళీ అరటిపళ్ళు అమ్మడం ప్రారంభించాడు మన సీనిగాడికో బామర్ది పుట్టాడు ఆడి ఆడిపేరు సీనే సివిల్స్లో మంచి ర్యాంక్ రావడంతో మేఘనాను తీసుకొని తిరుమల కొండకి ఈ గెటప్లో వచ్చాడు వీడు చాలా తేడా కదండి